రోజులానే హార్బర్ వచ్చాము ఈరోజు చేపలు కొనడానికి. ఇక్కడ బోట్లో నుంచి సరుకు దించుతున్నారు. ఇక్కడ ట్రైలో రకరకాల చేపలు ఉన్నాయి. అందులో కానాగంతలు ఉన్నాయి, చిన్న చిన్న జల్లలు ఉన్నాయి, మాగ చేపలు ఉన్నాయి, అదలం చేపలు, ఎర్ర గురకలు, కీసం గురకలు, ఇంకో రెండు మూడు రకాలు ఉన్నాయి. అన్ని చేపలు మిక్సింగ్ ఉన్నాయి, ఒక ఐదారు రకాల చేపలు. ఇంకా ఈ బోట్లో ఇంకా రెండు మూడు రకాల చేపలు కూడా తీసుకొచ్చారు. వాటి ఆక్షన్ జరుగుతుంది ఇప్పుడు. ఆక్షన్లో ఏ రకాల చేపలు వచ్చినాయి, ఎంతకు వెళ్ళినాయో చూద్దాం.
ఉంటాయి అన్న, ఉంటాయి ఉంటాయి అన్న. యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి.
ఇంకేమాత్రం ఉంది?
ఒకటి రెండు రైలు అవుతాయి.
సరే రూపాయి.
నాలుగు అవుతాయి కాదు కదా, నాలుగు రైలు అవుతాయంట.
ఇంకా నాలుగు రోజులు అవుతాయి రూపాయి.
ఇదే కండిషన్ ఉంటుంది. లేకపోతే ఆపండి, లేకపోతే కొడుకు చెప్పండి. అవి పెడదాంలే. నాలుగు రైలు అవి కూడా చూసుకుని డబ్బు పెట్టి పెడతారు మనలే. యాభై కొడుకు యాభై, కొడుకు యాభై, కొడుకు యాభై, కొడుకు యాభై, కొడుకు యాభై, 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 యాభై ఐదు, అరవై, అరవై, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై, డెబ్బై, కొడుకు డెబ్బై, కొడుకు డెబ్బై, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, ఏ ఏ డెబ్బై, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై ఏ వీడియో తెస్తుందండి. డెబ్బై మూడు ఫేమస్. డెబ్బై మూడు, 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 డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఏడు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది.